నమస్తే, welcome to Bharathi Organic Farms. ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా పదర మండలం వంకేశ్వరం గ్రామంలోని సత్యాలు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. సో అసలు ఇక్కడ వారు ఏ పంటను పండిస్తారు ఏంటి అనేది సత్యాలు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇక్కడ మీరు ఎలాంటి పంటలు పండిస్తున్నారు, ఏమేం వెజిటేబుల్స్ వేశారు?
అమ్మా, ఇక్కడ మేము మిరప పత్తి సాగు ఎక్కువ చేస్తాము, మిరప సాగు ఎక్కువ చేస్తాము. అయితే ఫస్ట్ దుక్కి తినిన తర్వాత పశువుల ఎరువు, ఘనజీవామృతము, బీజామృతము, విత్తన శుద్ధి చేసిన తర్వాత కషాయాలతోటి వ్యవసాయం చేస్తాము. మాకు మంచిగా ఉంది, పంట మంచిగా వస్తుంది, ఆరోగ్యంగా ఉంది, మొక్కలు బాగున్నాయి.
సార్, మీరు ఈ పంట పండించడానికి ఎలాంటి కషాయాలు వాడుతున్నారు?
అమ్మ, మేము రెండు వేల పదమూడు నుంచి పాలేకర్ విధానంతో జీవామృతము, ఘనజీవామృతము, బీజామృతము, దశపర్ణి కషాయము, ఇది జీవామృతం, ఇది తొట్టి, ఇది ఇక్కడ ఇది పంచగవ్య, ఇక్కడ చేపల ఫిష్ అమైనో యాసిడ్, ఇక్కడ జీవామృతం. ఈ జీవామృతంతో దశపర్ణి కషాయాలు, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, ఇట్లా ఈ అస్త్రాలతోటి వాడుకుంటున్నాము. రెండు వేల పదిహేను నుంచి హైదరాబాద్లో కొక్కు అశోక్ కుమార్ గారి బ్యాక్టీరియాలతోటి పదిహేను రకాల బ్యాక్టీరియాలతోటి ఒక రెండు మూడు సంవత్సరాలు పండించినాము. ఆ తర్వాత ఇప్పుడు తమిళనాడులో సుందరరామన్ అని ఈ సంవత్సరం ఆయన పరిచయం అయ్యిండు, ఆయన బ్యాక్టీరియా తీసుకొచ్చినాము. ఈ చెట్టు కింద జీవామృతం అని ఈ తొట్లు రెండు నిర్మాణం చేయడం జరిగింది. అయితే వేస్టేజ్ని ఇక్కడ చెట్టుకి ఎప్పుడైతే వదిలినామో, పోయిన సంవత్సరం ఈ చెట్టు ఇట్లా ఉండలేదు, ఇది విపరీతంగా కొమ్మలు వచ్చి విపరీతమైన పువ్వు వచ్చి దాదాపు ఆరేడు క్వింటల కాయలు కాసింది, పదకొండు వేల రూపాయలు వచ్చినాయి. ఆ జీవామృతం ఘనత, స్ప్రే చేయటం కూడా జీవామృతమే, కషాయాలు కొట్టినము. ఈ చెట్టు విపరీతంగా కొమ్మలు తీగల్లాగా సాగినాయి. అమ్మ
అంటే సార్, మీకు కెమికల్స్ వాడకుండా ఇలా కషాయాలు వాడి పండించాలనే ఆలోచన ఎవరిచ్చారు?
అమ్మ నే ఇప్పుడు నేల తల్లి మనకు ముగ్గురు తల్లులు, ఆరోగ్యంగా నేల తల్లి ఉంటేనే ఆ నేల తల్లి ఇచ్చిన పంటలే మనకు ఆరోగ్యంగా ఉంటాయి.
అవును.
కన్న తల్లి ఆరోగ్యంగా ఉంటేనే మనకు బలమైన శిశువు పుడతాడు.
అవును.
గోమాత గోమాతకు మంచి పాలిస్తేనే, ఆ పాలు తాగి మంచి పాలిస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. ఈ ముగ్గురు తల్లులు బాగుండి మనం బాగు మనతో పాటుగా మనం ఎవరికైతే మన ఆహా మనం పండించిన పంటలు ఇస్తున్నామో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని. కాకపోతే ఇప్పుడు ఫర్టిలైజర్ వేసిన పంటలు ఎదగలేక, పండలేక, పంటంతా నష్టమై పెట్టుబడి మీద పడి ఆ లాస్ట్ ఆత్మహత్య ఆత్మహత్యల కాడికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు చేసినాము. ఒకసారి మా పత్తి చేను కూడా చూస్తే మీకే అర్థమవుతుంది, పక్కలే ఉంది. ఇప్పుడు మొత్తం ఇదంతా ప్రకృతి వ్యవసాయంతో మా ఉన్న పొలం కాడికి మిరప కానీ, పత్తి కానీ, కంది కానీ అన్ని పంటలు మా నేలలో ఇది పండుద్ది ఇది పండదన్న సమస్య లేదు.
అన్నీ పండిస్తారు.
కాకపోతే అన్ని పంటలు వస్తాయమ్మా. మిరప కానీ, జొన్నలు కానీ, కందులు కానీ, పప్పుల దినుసులు కానీ, నూనె గింజలు కానీ ప్రతి ఒక్క పంట వస్తుంది, ప్రతి ఒక్క కూరగాయ వస్తుంది. నెంబర్ వన్ నేలలు ఇవి, సారవంతమైన నేలలు. కాకపోతే ఇక్కడ కొద్దిగా మాకు నీటి వసతి లేదు. ఒకసారి పత్తి చేను కూడా చూస్తే బాగుంటుంది.
ఓకే. అంటే సార్, ఇక్కడ కెమికల్స్ వాడి వాడిన దానికి కషాయాలు వాడిన దానికి తేడా ఏముంది?
అమ్మ, వర్షాలు వచ్చినప్పుడు బెట్ట పరిస్థితుల్లో తట్టుకుంటుంది.
హ్మ్.
వర్షం వచ్చినప్పుడు కూడా నిలదొక్కుంటుంది, మొక్క
ఇవే.
తట్టుకుంటుంది.
ఆహా!
తట్టుకునే శక్తి ఫర్టిలైజర్ వేసిన పొలానికి తట్టుకునే శక్తి ఉండదు.
హ్మ్.
మా ఇప్పుడు ఈ పొలానికి తట్టుకునే శక్తి ఉంటుంది అంతే.
హుహు.
దానికి దీనికి తట్టుకుంటుంది అంతే.
కషాయాలు పోస్తే తట్టుకునే శక్తి ఉంటది. తట్టుకుంటది. కెమికల్స్ అయితే తట్టుకోదు.
వానపాములు వానపాములు పశువుల ఎరువు తట్టుకునే శక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫర్టిలైజర్ వేసారు కాబట్టి నేల గట్టిపడో తట్టుకోలేకను అది చనిపోవటం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
రైతులకు ఎన్నో నష్టాలు జరుగుతున్నాయి.
ఈ పంట ఎన్ ఎన్ని మ ఎన్ని నెలలకొస్తుంది సార్?
మిరప ఆరు నెలల పంట, కరెక్ట్ డెబ్బై రోజులకి అరవై రోజులకి పూత స్టార్ట్ అవుద్ది.
ఆ! ఓకే. హ్మ్.
డెబ్బై రోజులకి కాయ పచ్చికాయలు వస్తాయి. వంద రోజులు దాటిన తర్వాత ఐదు నెలలు నూట యాభై రోజుల తర్వాత పండుకాయకు వస్తుంది. మేము ఎక్కువ పండుకాయ వేస్తాం, పండుకాయకు పండిస్తాము.
హ్మ్. పండుకాయ.
పచ్చి కూరగాయలు కూడా టమాటా కానీ, బీర కానీ, కాకర కానీ అన్ని కూరగాయలు వస్తాయి.
ఇటు. హ్మ్. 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 అయితే సార్, ఆహ్, కెమికల్ ప్రొడక్ట్స్‌కి, కెమికల్ వాటికి, ఆర్గానిక్ వాటికి డిఫరెన్సెస్ ఉంది కదా! మరి ఇవి ఎలా మార్కెట్ చేస్తున్నారు మీరు? అంటే అన్నీ ఒక దగ్గరే చేస్తున్నారా? లేకపోతే మీరేమైనా సెపరేట్‌గా చేసుకుంటున్నారా?
అమ్మా ఫస్ట్ మాకు ఈ ఈ వ్యవసాయం ఎందుకు చేయాలన్న ఆలోచన వచ్చిందంటే, మొక్క ఇదివరకు ఈయన సుభాష్ పాలేకర్ మీటింగ్ పెట్టడం జరిగింది.
హ్మ్.
ఆ మీటింగ్ మేము అటెండ్ అయ్యాను రెండు వేల పదమూడులో.
హ్మ్.
అక్కడ ఆయన చెప్పే విధానాలను ఆకర్షించుకొని, అరే ఈ వ్యవసాయం బాగుంది కదా, నేల తల్లి ఆరోగ్యంగా ఉంటుంది, మన కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఈ విధానాన్ని మేము అమలు చేసినాం.
హ్మ్. ఆరు. హ్మ్. హ్మ్.
అమలు చేసిన తర్వాత ఇక్కడ ఈ పంట మంచిగా వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ మాకు మార్కెటింగ్ తెలియక మలక్పేట మార్కెట్లో అమ్మినాము.
హ్మ్.
తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా హైదరాబాద్లో కొన్ని సంస్థలు, మన ఆర్గానిక్ సంస్థ కొన్ని సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి అమ్మటం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ భారతి ఆర్గానిక్స్ పరిచయం, మీరు పరిచయం అయిన తర్వాత ఇక మీరు మీకు పరిచయం అని మీ కాయలు అమ్మటం జరిగింది.
ఆర్గానిక్స్. హ్మ్. హ్మ్.
మీ రేటు ఇచ్చే రేటు మాకు గిట్టుబాటుగా ఉంది కాబట్టి, ఎందుకంటే గిట్టుబాటుగా ఉంది కాబట్టి ఇప్పుడు మీకు ఇస్తున్నాము.
హ్మ్.
ఇదివరకు పండించిన పంటను కెమికల్స్ తోటి పండించిన పంటను పోయిన సంవత్సరం మా ఊర్లోనే ఈ స్వస్తిక్ బ్రాండ్ వాళ్ళు యాభై రూపాయలకు తాలకాయలు తీసుకొని పోయి మోసపూరితంగా రంగులేసి జనాల ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటూ జనాలను ఇబ్బంది పెట్టుకుంటూ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన కాయలను మన పండించిన వెంటనే అసలు ఎవరైనా ప్రతి ఒక్కరు ఆర్డర్కు సరిపోని ప్రోడక్ట్ మా కాడ ఉత్పత్తి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే మాకు చాలా మంచిగుంది.
హ్మ్.
పత్తిసేను కానీ, మిరప కానీ, కూరగాయలు కానీ ఏదున్నా స్వచ్ఛందంగా ఆహా ఆరోగ్యంగా మొక్క నిలదొక్కుంటుంది.
హ్మ్.
వానపాములు కూడా బొరియను వేసుకొని చక్కగా పొలంలకు ఎంత లోతున పోతున్నాయి, బెట్టను తట్టుకుంటుంది, వర్షాభావ పరిస్థితిని తట్టుకుంటుంది, నీటి నీటి ఎద్దడిని తట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
నీళ్ళు ఎక్కువైనా కూడా మొక్క నిలదొక్కుని మంచిగుంది, పంట మంచిగుందమ్మా.
సార్, మా భారతీ ఆర్గానిక్స్‌తో మీరు కొనసాగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. మీరు ప్రేక్షకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఆర్గానిక్ గురించి?
అమ్మ ఇదివరకు ఆర్గానిక్ చేసినప్పుడు ఎక్కడ ప్రతి రైతుకు ఎక్కడ అమ్ముకోవాలా, ఏం చేయాలా అన్నది అర్థం కాలేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ముందుకు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
మీరు ప్రతి కస్టమర్కి మేము పండించిన పంటను వాళ్ళకి అందిస్తున్నారంటే చాలా సంతోషపడుతున్నాం.
హ్మ్. హ్మ్.
మీకు పది ధన్యవాదాలు, మా ధన్యవాదాలు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యమైన పంటలు తినాలి. ఇప్పుడు కెమికల్స్ వాడిన తర్వాత ప్రతి ఒక్కరూ హాస్పిటల్ పాలయ్యి, రోగాల పాలయ్యి నానా ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రకృతి పరంగా దొరికే వస్తువుకు దానికి దీనికి చాలా తేడా ఉంటుంది.
అవును.
కాకపోతే చూడటానికి ఆకర్షణీయంగా ఉండొచ్చు. ఇప్పుడు మన కాయలు మాత్రం ఇప్పుడు పచ్చికాయ అది టమాటా పండ్లు కానీ కూరగాయలు కానీ వారం వరకు నిలువ ఉంటాయి, వాడబట్టకుండా నిలువ ఉంటాయి, గట్టితనంగా ఉంటాయి, చెడిపోవు.
హ్మ్. హ్మ్.
అదే ఈ కెమికల్స్ వేసిన కూరగాయలు ప్రతి ఒక్కటి కుళ్ళిపోవడం జరుగుతుంది, ఆరోగ్యంగా ఉండవు, తిన్నా ఏదో ఒకటి జబ్బు, ప్రతి ఒక్కరు హాస్పిటల్ పాలవుతున్నారు.
హ్మ్.
ఇది మీరు ఇంత దూరం మా దగ్గరకు వచ్చి మా క్షేత్రాన్ని సందర్శించి మీరు మా విధానాలను తెలుసుకున్నందుకు మీకు ధన్యవాదాలు.
అయితే సార్, మీరు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్‌లో కన్వర్ట్ అవ్వడానికి కారణం ఏంటంటారు?
అమ్మా, నేను రెండు వేల సంవత్సరం అవతల ఫర్టిలైజర్ తోటే వ్యవసాయం చేసినాము.
హ్మ్.
ఆ వ్యవసాయంలో సాయంత్రం దాకా ఫర్టిలైజర్ ఎదబోసి, అంటే సాళ్ళెంబడి అరకదోలుకుంటూ ఏదైతే ఎద ఎదబోసిన జడియం ఉంటుంది దాన్ని, ఆ జడియం ఉందో మా అమ్మను కడిగి కడుగమ్మ అని మా అమ్మకు చెప్పిన.
హ్మ్. హ్మ్.
అయితే మా అమ్మ ఏం చేసింది, ఆ కింద ఒక గిన్నె పెట్టి మీద ఇంకో నాలుగైదు లీటర్లు నీళ్లు పోసింది, దాన్ని కడిగింది.
హ్మ్.
ఆ నీళ్లను నేల మీద పారబెట్టుకుంటూ ఆడబెట్టి ఆ జడియం జర పక్కకు పెట్టేద్దామని అనుకున్నది. అంతలోగానే మా బర్రె వచ్చింది, ఆ నాలుగు లీటర్ల నీళ్లు తాగేసింది. ఆ బర్రె ఒక మూడు నాలుగు గంటలు ఎంబడే చనిపోవడం జరిగింది.
హ్మ్.
దాని తర్వాత ఆగస్టులో ఋతుపవనాల గ గమనం లేనప్పుడు బెట్టకు పచ్చని బెట్టకొచ్చే సమయంలో కొద్దిగా బెట్టకొచ్చింది.
హ్మ్.
వచ్చినప్పుడు నా చిన్న కొడుకున్నాడు. ఎప్పుడైతే రెండు రెండు వేల పన్నెండులో ఆ ఫర్టిలైజరు యూరియా పొటాష్ కలిపి సంపులో వేసి డ్రిప్ ద్వారా పచ్చేను వదిలినాం.
హ్మ్. హ్మ్.
అదే మరుసటి రోజు వర్షం పట్టింది. ఆ ఉన్న నాలుగు ఎకరాల పచ్చేను నిలువున ఎండి చచ్చిపోయింది.
అమ్మో!
ఈ రెండు ఇన్సిడెంట్ జరిగినప్పుడు అరే నేలనే నేల తల్లే ఇంత ఆరోగ్యం చెడిపోయి ఇన్ని మొక్కలు చనిపోయినాయి, ఈ బర్రె ఒక ఆఫ్టర్ ఆల్ నాలుగు లీటర్లతో బర్రె చనిపోయింది, ఇది మనకు ఆరోగ్యకరమైంది కాదు, ఇది మనం బాగుండాలంటే అని పాలేకర్ మీటింగ్ ఎప్పుడైతే పోయిందో, ఆ మీటింగ్ ఎప్పుడైతే చూసినో అక్కడ అరే ఈ వ్యవసాయం బాగుంది, ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలా, పండిన కాడికి అసలు రా అక్కడి నుంచి వచ్చి ఈ ప్రకృతి వ్యవసాయం ప్రారంభించిన చాలా బాగుంది, నేల తల్లి ఆరోగ్యంగా ఉంది, ఇప్పుడు పశువులకు కూడా మేసిన గడ్డి కూడా బాగుంది, నా మా ఆరోగ్యాలు కూడా బాగున్నాయి, ఎలాంటి దవాఖాన ఖర్చులు లేవు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క రైతు కూడా ఈ వ్యవసాయ విధానాన్ని ఆ పాలేకర్ మీటింగ్ కానీ ఎక్కడ ప్రకృతి వ్యవసాయం మీటింగ్ పెట్టినా అక్కడ విని రైతులందరూ ఆచి ఆచరిస్తారని ఆశిస్తూ మీ భారతి ఆర్గానిక్ మా యొక్క ధన్యవాదాలు.
సో చూసారు కదండి, సత్యాలు గారి వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళు ఆర్గానిక్గా ఎలా పండిస్తున్నారనేది ఇప్పుడు తెలుసుకున్నాం. అలాగే మీరు ఆరోగ్యంగా ఉండాలని భారతీ ఆర్గానిక్ ఫార్మ్స్ నుంచి కోరుకుంటున్నాం. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మా Bharathi organic farms social media అకౌంట్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.